అదిగో.
మరి నాకు సెలవా?
వెళతావా? అలాగే వెళ్ళిరా.
విక్రమసేన, ఈనాటికి కదా చిక్కావు నా చేతిలో. ఆనాడు నన్ను అపవిత్రుని చేసి నడివీధిలో అవమానం చేస్తుంటే ముఖం చాటు చేసుకుని పోయావే, మరచిపోయాననుకున్నావా? ఈ క్షణం కోసమే ఇన్నాళ్ళు కాచు కూర్చున్నాను. నీ పుత్రిక ద్వారా నిన్ను నా పాదాల చెంతకు రప్పించి నీ కళ్ళ వెంట రక్తపు చుక్కలు రాల్పించకపోతే నా పేరు రుద్రభైరవుడే కాదు. ఇక తీర్చుకుంటాను మీ మీద పగ పగ పగ. జై రుద్రభైరవ, జై రుద్రభైరవ, జై రుద్రభైరవ,
ఇక్కడికి నేను ఎలా వచ్చాను? నా చెల్లులేరి మాధవి, శంకరి. అంత అయోమయంగా ఉంది. పరమేశ్వర, ఏమిటి ఇంద్రజాలం?
జై రుద్రభైరవ.
ఆజ్ఞాపించండి.
విలాస మందిరంలో రాకుమారి ఒంటరిగా ఉంది, వెళ్ళి పరిచర్యలు చేయండి.
చిత్తం.
ఆగండి. జై రుద్రభైరవ. అతివాగుడు అతివలకు లక్షణం, అందుకే వాగ్బంధన చేశాను. వెళ్ళండి.
ఎవరు మీరు? ఏమిటి మాయ? ఇక్కడికి నేను ఎలా వచ్చాను? ఇవన్నీ ఎవరు పంపించారు? ఎవరిది మందిరం? అయ్యో, నీకు మాటలు రావా? నువ్వైనా చెప్పమ్మా.
పరమేశ్వర, ఎలాంటి చిక్కులో పడవేశావు తండ్రి. ఇప్పుడు నేనేం చేసేది?
ఏమన్నా? అవును ప్రభు, వట్టి రథాన్ని మాత్రం గుర్రాలు ఈడ్చుకొచ్చేసాను.
అయ్యో, నా చిట్టు తల్లి ఏమైపోయిందో, నా మణిమంజరికి ఏం ఆపద వచ్చిందో. వెంటనే భటులను పంపించి వెతికించండి.
విచారించకండి అత్తయ్య, మణి ఎక్కడున్నా సరే నేను తీసుకొస్తాను.
అలాగా, అయితే వెంటనే వెళ్ళి అమ్మాయిని తీసుకురా నాయన.
తక్షణం వెళ్ళు. ఇదిగో వెళ్తున్నా.
వెళ్ళిపో.
అయ్యో పాపం, మనం తోడుగా ఇంకో చిన్నది వచ్చిందే.
ఎంత అందంగా ఉన్నదే.
ఎంత అందంగా ఉంటే ఏం ప్రయోజనం? ఆ రాక్షసుని చేతిలో చిక్కిపోయిన తర్వాత ఆ అందం అంతా అడవిలో కాచే వెన్నెలే.
వాడికి ఎప్పుడు వస్తుందో గాని ఎందరి జీవితాలు ఇలా నాశనం చేస్తాడు.
వస్తుంది వస్తుంది, వీడి ఆటలు ఎల్లకాలం సాగుతాయా? పాపం పండితే అదే బ్రద్దలవుతుంది.
పాపం ఈ పిల్లని చూస్తే అమాయకురాలుగా ఉంది.
ఎవరైతేనేమే వీడికి కన్ను పడింది అంతే, బ్రతుకు బ్రద్దలైంది.
ఎవరు మీరు? ఎందుకు ఇలాంటి అవస్థలు ఉన్నారు? మీరు మనుషులా లేక ఈ రూపం ధరించిన దేవతలా? ఏమిటి మీలో మీరు మాట్లాడుకుంటున్నారు? చెప్పరు. నాకు భయంగా ఉంది. ఈ మందిరం మాయా మంత్రాలతో నిండినట్లుంది. ఎవరిది మందిరం? చెప్పరు, కనికరించి చెప్పరు. మీరైనా చెప్పండి, చెప్పండి.
అయ్యో పాపం, చెప్పవే.
చెప్పండి, ఎందుకు సందేహిస్తున్నారు? ఏమిటి మీ భయం? చెప్పండి, చెప్పండి.
అమ్మ బాబా నీచులు వస్తున్నాడు, దాక్కోమ్మా దాక్కో, తొందరగా దాక్కో.
గురుదేవా, ఈ వేళ ఏదో విశేషం ఉంది. అలా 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 గాలిలో తేలిపోతున్నారు గురుదేవా.
అవును గురువర్య, తమ ముఖంలో సంతోషకాంతులు దగదగ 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 మెరిసిపోతున్నాయి గురుదేవ.
అవును, ఇన్నేళ్ల నుంచి నా హృదయంలో కంటకంలా మెదిలే ఒక కార్యం నేడు నెరవేరింది. నా మనస్సు ఆనంద తరంగాల్లో తేలిపోతుంది. నేడు నా ఏకాంత ఆనందోపాసన కడ్డు రాకండి. వెళ్ళండి, మీరు ఆనందించండి, వెళ్ళండి.
చిత్తం గురుదేవ.
ధూమ్రాక్ష, సాగని సంగీతమయ శృంగార నృత్యం. మల్లె పువ్వుల వలె, తెల్ల కలువల వలె ఆ కన్యలు ఆడని పాడని, ఆడుతూ పాడని, పాడుతూ ఆడని.